Hello hi guys, welcome back to my channel Bhagya Polepally strength and stories. So మనకి లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే డేట్ని అయితే జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. సో నోటిఫికేషన్స్ వేస్తాము అనేసి, బట్ వన్ ఇయర్ అయింది, ఇంతవరకు అయితే ఒక నోటిఫికేషన్ అయితే రాలేదు. మనని అప్పట్లో ఏ విధంగా మభ్యపెట్టి గెలిచిండో దాని మీద నేను ఒక చిన్న కవిత చెప్తా వినండి. తెలంగాణ నిరుద్యోగుల ఆశల పల్లకివై జన్మించిన నీవు ఎస్సీ వర్గీకరణ అనే ప్రమాదానికి గురి అయ్యి మోసపూరిత కుట్రలలో బలి అయిపోయిన జాబ్లెస్ క్యాలెండర్గా తను చాలించావు. వన్ సమ వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా నిరుద్యోగులు నివాళులు అర్పిస్తున్నారు. సో వర్ధంతి, చనిపోయిన వాళ్ళకి వన్ ఇయర్ వర్ధంతిలాగా ఎలా చేస్తారో మనకి లాస్ట్ ఇయర్ చెప్పిన మాటలకి ఇప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఆగస్టు సెకండ్కి. సో దానికి వర్ధంతిగా వాళ్ళ నివాళులు అర్పిస్తున్నారనమాట పూజలు చేసి. సో మరి పూజలు చేయాలి అని అంటే అక్కడ ఒక కార్యక్రమము ఉంటాయి కదా, మనం మంచికైనా చెడుకైనా ఒక పూజ అయితే ఉంటుంది కదా. సో అది మనం ఎలా అంటే ఎస్ ఎస్ఐ కానిస్టేబుల్ స్వాహా, గ్రూప్ నోటిఫికేషన్స్ స్వాహా, జీపీఓ నోటిఫికేషన్స్ స్వాహా, పవర్ సెక్టార్ నోటిఫికేషన్స్ స్వాహా, డిఎస్ఏ నోటిఫికేషన్స్ స్వాహా, జాబ్ క్యాలెండర్ సమర్పయామి. సో ఇది అన్నమాట జాబ్ క్యాలెండర్ అనేసి చెప్పి వన్ ఇయర్ కంప్లీట్ అయినా కానీ ఇప్పటివరకు అయితే ఒక నోటిఫికేషన్ రాలేదు. అట్లీస్ట్ మళ్ళీ సెకండ్ వర్ధంతి చేయకుండా ఈ లోపు నోటిఫికేషన్స్ వేస్తే మాత్రం చాలా హ్యాపీ అందరూ. సో ఈ ఇయర్లో అన్నా కొంచెం నోటిఫికేషన్స్ వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.